ఇవి వచ్చేసరికి బెనారస్ దుపటాస్ అండి. రెండున్నర మీటర్ ఖచ్చితంగా వచ్చినాయి ఇవి. ఇదిగోండి, ఆల్ ఓవర్ బుటా వస్తుంది, ఫోర్ సైడ్ బార్డర్ వస్తుంది మంచిగా. ఇదంతా కూడా ప్రింట్ కాదండి, జరీ. చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. వీటిలో ఉన్న కలర్ చార్ట్ మొత్తం చూపిస్తాను చూడండి. టెన్ కలర్స్ అయితే వచ్చున్నాయి. ఇది మెహందీ గ్రీన్. విడిగా పిక్స్ కూడా వస్తాయండి గ్రూప్లో, చూడండి. ఇది బీట్రూట్ కలర్, ఇది పింక్. కొంచెం లిటిల్ వేరియేషన్ అయితే ఉంటుంది ఫొటోస్కి. ఇవి పింక్లోనే లైట్ డార్క్ అండి. ఎల్లో, డార్క్ గ్రీన్, ఇది టమాటా పింక్, టమాటా పింక్ వస్తుంది కలరు. ఇది బచ్చల పండు colour, sky blue, maroon. Total ten colours అయితే ఉన్నాయండి. కాస్ట్ డీటెయిల్స్ ఇవన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి, ప్లీజ్ చెక్.